హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులకు సంబంధించినంత వరకు ఉన్నటువంటి అప్డేట్స్ని మనం పరిశీలిస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్నటితో గ్రూప్ 1 ఇంటర్వ్యూస్ కంప్లీట్ అయినాయి. సో జరిగిన ఇంటర్వ్యూస్ విధానాన్ని మనం పరిశీలిస్తే, ఇంతకుముందు మనం ఏ వీడియోలు అయితే గతంలో ఇంటర్వ్యూస్ బిగినింగ్కి ముందు ఏ వీడియోస్లో అయితే ఎలా చెప్పానో దాదాపుగా అలాగే ఇంటర్వ్యూస్ జరిగాయి. మెజారిటీ పీపుల్కి వాళ్ళ బయోడేటా ఆధారంగా ప్రశ్నలు రావటం జరిగింది. అలాగే ఒకటి రెండు కరెంట్ అఫైర్స్ని కూడా టచ్ చేశారు. అలాగే కొన్ని సందర్భాల్లో అభ్యర్థి యొక్క జాబ్స్ని, అలాగే అభ్యర్థి యొక్క రీసెర్చ్ని, అలాగే అభ్యర్థి యొక్క గ్రాడ్యుయేషన్ సబ్జెక్ట్స్ని ఇలా కూడా అడగటం జరిగింది. అంటే ఇన్ టోటో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఇలాంటి గ్రూప్ 1 ఇంటర్వ్యూస్ జోలికి వెళ్ళినప్పుడు లేదా వాటిని అటెండ్ అవుతున్నప్పుడు బయోడేటా ఎంత స్ట్రాంగ్గా ఉంటే అంతగా మార్కులు వచ్చే అవకాశం, దాంతోపాటు బాడీ లాంగ్వేజ్ కావచ్చు, వే ఆఫ్ కమ్యూనికేషన్, ఇవన్నీ కూడా జాగ్రత్తగా హ్యాండిల్ చేయగలిగినప్పుడు డెఫినెట్గా మంచి మార్కులు వస్తాయని రేపు రాబోయే ఫలితాల్లో మరోసారి రుజువు అవబోతుంది. సో చాలా బాగా మన దగ్గర అభ్యర్థులు 100 పైగా చేశారు. సో వాళ్ళందరూ కూడా చాలా మంచి పెర్ఫార్మెన్స్ ఇస్తున్నట్టుగా మనకు ఫీడ్బ్యాక్ వచ్చింది. ఎవరో ఒకళ్ళిద్దరు ఏమైనా తడబడ్డారేమో కానీ మెజారిటీ పీపుల్, ఎప్పుడు అంటాం కదా ఇంటర్వ్యూ అంటే సైంటిఫిక్ వే, అదేదో 2 క్వశ్చన్లు 2 ఆన్సర్లు తప్పొప్పులు ఇవి కాదు పరిగణలో తీసుకోవాల్సింది. సో ఇవన్నీ కలిపి మనం లాస్ట్ 15 రోజులుగా, 15 కాదు దాదాపుగా 20 రోజులుగా విపరీతమైన కృషి చేయటం వల్ల చాలామంది అభ్యర్థులు చాలా సంతోషంగా ఇంటర్వ్యూని ఫేస్ చేశారు. త్వరలో ఫలితాలు రాబోతున్నాయి. మొదట ఈ నెల 20వ తారీఖు లోపు అనుకున్నాము, కానీ ఇప్పుడు అందుతున్న సమాచారం బహుశా నెలాఖరు లోపు అని అంటున్నారు. How extent it is correct I don't know. కాబట్టి అది ఒక విషయం. సో appsc దగ్గర ఉన్నటువంటి ప్రధానమైన రిక్రూటింగ్ నోటిఫికేషన్లు అన్నీ దాదాపుగా కంప్లీట్ అయిపోవచ్చాయి. ఇక కొత్త వాటికి ఓపెన్ చేయాలి. ఎందుకంటే మొన్నటి వరకు గ్రూప్ 4 అనో అదనో ఇదనో చెప్పుకుంటూ వచ్చాం. ఇక ఇప్పుడు వాళ్ళు కొత్త డోర్స్ ఓపెన్ చేయాలి. సో అలా డోర్స్ ఓపెన్ చేస్తూ ఉన్నప్పుడు ఎక్కువ మంది మెజారిటీ అభ్యర్థులు అడిగేది గ్రూప్ 2కి సంబంధించి అడుగుతారు, sir what happen to group 2? ఇది సిలబస్ కొత్తది రావడంతో కూడా అభ్యర్థుల్లో చాలా ఆశ పెరిగింది. సో ఖచ్చితంగా గ్రూప్ 2లో అయినా తమ ప్రతిభా పాటవాలను చూపాలని చాలామంది అభ్యర్థులు ఆశపడుతున్నారు. సో ఇప్పటివరకు అంటే మనం గత వారంలో ఒక గౌరవనీయమైన appsc మెంబర్ చెప్పిన దాని ప్రకారం ఆర్థికపరమైన క్లియరెన్సెస్ కోసం ఫైల్ ఎదురు చూస్తుందని, వార్తలు వచ్చాయి. ఆ తర్వాత అదేదో క్లియరెన్స్ స్టేజ్కి వచ్చిందని మరొక వార్త వచ్చింది. ఒకటైతే నిజమండి, మీరు సిద్ధంగా ఉన్నారా? ఇవాళ తెలంగాణలో జరుగుతుంది ఏంటో ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో రకరకాల కారణాల వల్ల అభ్యర్థులు సిద్ధపడలేకపోయారు అక్కడ కూడా. అదేవిధంగా అనేక పరీక్షలు కూడా ఒకేసారి పెట్టవాలి. అందువల్ల వేలాది మంది అభ్యర్థులు రోడ్లెక్కి వాయిదా కోరుతున్నారు. ఓకే, సో అలాంటి పరిస్థితి ఇక్కడ కూడా వస్తుందా? అవును, మీరు చదవకపోతే వస్తుంది, లేదా మీకు టైం ఇవ్వకపోతే వస్తుంది. రెండిట్లో ఏదైనా గ్యారంటీ. కాబట్టి అలాంటి పరిస్థితి టఫ్ టైం వచ్చేట్లయితే మరి అప్పుడు ఆ కొద్ది టైంలో మీరు చదవగలరా, ప్రిపేర్ అవ్వగలరా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అండి. అందులోనూ ఇప్పుడు స్క్రీనింగ్, మెయిన్స్ రెండు పెట్టారు కాబట్టి రెండిట్లోనూ రెండు డిఫరెంట్ సిలబస్లు, ఏదో ఒక 10% ఇంటిగ్రేట్ అయ్యే ఇంటిగ్రేటెడ్ సబ్జెక్ట్ తప్ప మిగతావన్నీ కూడా దేనికి దానికే ఉన్నాయి. కాబట్టి ఓ పక్కన స్క్రీనింగ్ ప్రిపేర్ అవుతూ ఓ పక్కన మెయిన్స్ ప్రిపేర్ అవ్వటం అనేది అవసరం. కాబట్టి నా అంచనా ప్రకారం గ్రూప్ 2 ఒకటి, గ్రూప్ 1 నోటిఫికేషన్ ఒకటి, సచివాలయ ఉద్యోగాలు, ఇలాంటివన్నీ కలిపి ఒక హడావుడి ఎన్నికల వాతావరణం ముందు నేపథ్యంలో జరిగే హడావుడి జరగవచ్చు. మొన్నటికి మొన్న విద్యాశాఖ మంత్రి గారు చెప్పారు, ఒక 15,000 ఉద్యోగాలతో డిఎస్సి కూడా ఇస్తాము అని. సరే, మీరు కామెంట్స్ పెడుతున్నారు ఇస్తాం ఇస్తామంటూనే 5 ఏళ్ళు అయిపోయిందని. సరే, ప్రభుత్వం తన ఎజెండా, తన ప్రయారిటీ వాళ్ళకు ఉంటాయి. కానీ మీరు గమనిస్తూ ఉంటే గ్రూప్ 4 కావచ్చు, ఆ 2 సార్లు జరిగిన సచివాలయ ఉద్యోగాలు కావచ్చు, గ్రూప్ 1 2, ఇలాంటివన్నీ కూడా, అలాగే endowment officer, assistant statistical officer, ఇలాంటివి కూడా జరిగాయి కదా. అంటే మనం ఒక్కదాన్ని నమ్ముకోవటం వల్ల ఒకటి లేట్ అవుతూ ఉన్న సందర్భంలో కోపం రావటం సహజం. కానీ నెంబర్ ఆఫ్ నోటిఫికేషన్ నమ్ముకున్న వాళ్ళు మాత్రం చాలా ఏదో దానికి ప్రాధాన్యత ఇస్తూ ముందుకెళ్తున్నారు. అలా అని ఇప్పుడు మిమ్మల్ని గ్రూప్ 2, గ్రూప్ 1 మార్చుకోమని చెప్పను, కానీ ఖచ్చితంగా ప్రిపేర్ అవుతూ ఉండండి. నాకు తెలిసైతే నోటిఫికేషన్ ఇప్పుడు కూడా వస్తాయని నేను నమ్ముతున్నాను. నాకేమి సమాచారం లేదు కానీ వస్తాయని నమ్ముతున్నాను. ఎందుకంటే జనరల్గా అభ్యర్థుల అసంతృప్తిని ఏ ప్రభుత్వం మూట కట్టుకోదు. కాబట్టి ఇప్పుడు మీరు ఒక గ్రూప్ 2 ఇస్తే లక్షలాది మంది, దాదాపు 6-7 లక్షల మంది సంతోషంతో ఉంటారు, ఉద్యోగం వచ్చినా రాకపోయినా. ఆ లాజిక్ని ప్రభుత్వం మిస్ అవ్వదని నేను అనుకుంటున్నాను. అలాగే దాదాపుగా ఒక 3 లక్షల పైగా డిఎస్సి కోరుతున్న అభ్యర్థులు ఉన్నారు. వాళ్ళని కూడా డిసప్పాయింట్ చేయదనే అనుకుంటున్నాను. ఎందుకంటే ఎన్నికల సమరం ఉంది కాబట్టి. ఎందుకంటే నిరుద్యోగ యువతను తలుచుకుంటే ప్రభుత్వాలనే మార్చగలదని గతంలో అనేక ఉదాహరణలు మనం చెప్పుకున్నాం. కాబట్టి అలాంటి పరిస్థితి తెచ్చుకుంటుందని నేను అనుకోవట్లేదు. కానీ ముందస్తుగా మీరు ప్రిపేర్ అయి ఉన్నారా? ఇప్పుడు చూడండి, గ్రూప్ 1 మెయిన్స్ ఇంటర్వ్యూ అన్నీ కలిపి 60 రోజులు క్లోజ్ చేశారు.
వాటి అసలు నాకు తెలిసినంతవరకు ఎప్పుడు జరగలేదు. ఇంటర్వ్యూ కూడా ఇంత ఫాస్ట్గా ఎప్పుడు జరగలేదు. మరి వాటిని బట్టి మీరు ఏమర్థం చేసుకోవాలి? రేపు ఎవరి 45 days screening mains అంటే గ్రూప్ 2లో are you in a position, అలాగే 45 days group 1 me prelims అంటే are you in a position. కాబట్టి స్ట్రాంగ్గా డిటర్మినేషన్తో ఉండాలి. ఇప్పుడు ఈ వాల్ పేపర్లో చూపిస్తున్నట్టుగా ఎటువంటి చివరి క్షణం వరకు కూడా మన పట్టుని పట్టుదలని వదులుకోకూడదు. ఓకే, అలాగే మీరు వీలైనంతగా సోషల్ మీడియా ప్రభావాన్ని తగ్గించుకోండి. ఎందుకంటే దానివల్ల కూడా చాలా డిస్టార్షన్ అంట, అంటే ఎప్పటికప్పుడు డిస్టర్బెన్స్ ఎక్కువైపోతుంటుంది. దానివల్ల కూడా మీరు ఇంకా ఇంకా అసంతృప్తికి రగులుతుంటారు. కానీ మీరు చదవాల్సింది, చేయాల్సిన పని చేయకుండా don't expect good results. అంటే ఇక్కడ ఏతావాత ఈ వీడియో ద్వారా చెప్పాల్సింది చెప్తుంది ఏమిటి అంటే, అయ్యా బాబు ఇప్పుడు appsc దగ్గర ఉన్న అన్నీ కంప్లీట్ అయిపోయాయి. త్వరలోనే మనం గ్రూప్ 2, గ్రూప్ 1 లాంటివి, అలాగే మరికొన్ని చిన్న చిన్న నోటిఫికేషన్లు, డిఎస్సి లాంటివి ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉంది. ఈ లోపల ఇంకొకళ్ళు ఎవరో ఒకళ్ళు పెడతారు ఎలక్షన్ నోటిఫికేషన్స్ వచ్చేస్తే. రైట్, ఎలక్షన్ నోటిఫికేషన్ అంటే షెడ్యూల్ విడుదలయ్యే నాటికి విడుదలైనటువంటి నోటిఫికేషన్లన్నీ ఎగ్జామ్స్ పెట్టుకోవడానికి ఏ ఇబ్బంది లేదు. ఓకే, ఈవెన్ రేపు ఎలక్షన్ జరుగుతుంది, ఇవాళ కూడా ఎగ్జామ్ ఉంటే పెట్టుకోవచ్చు. అయితే ఒకటే ఒక కండిషన్, షెడ్యూల్ వచ్చే నాటికి, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ ప్రకటించే నాటికి ఆ నోటిఫికేషన్ అందుబాటులో ఉండాలి, అంటే రిలీజ్ అయి ఉండాలి. అది ఒక్కటే జరిగితే జరగాలి. జరిగితే మాత్రం ఎలక్షన్లకి మీ పోటీ పరీక్షలకి ఎటువంటి సంబంధం లేదు. ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆధారంగా, గతంలో జరిగినటువంటి పరీక్షల ఆధారంగా ధైర్యంగా నేను చెప్తున్న మాట. కాబట్టి మీరు ఏం చేయాలి? చదవాలి. చదువుతున్నారా లేదా ఆలోచించుకోండి. మిమ్మల్ని మీరు నిర్దాక్షిణ్యంగా, నిష్పాక్షికంగా పరిశీలించుకోండి. అప్పుడు మాత్రమే విజయం సాధించడం అనేది సాధ్యమవుతుంది. So I wish you all the best friends. Thank you.